ఒకే కథ ఉన్నా కూడా ఒక సినిమా ఫెయిల్ అవుతుంది, ఒక సినిమా సక్సెస్ అవుతుంది. దానికి ఉదాహరణలుగా చెప్పుకోవాలనుకుంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చినటువంటి రామ్ గోపాల్ వర్మ అంతం సినిమా, దాంట్లో హీరో వచ్చేసి నాగార్జున అక్కినేని అండ్ హీరోయిన్ వచ్చేసి ఊర్మిళ. ఆ సినిమా చాలా మంచి సినిమా, కానీ అది ఫెయిల్ అయింది. అదే స్టోరీ లైన్ తోటి త్రివిక్రమ్ తీసినటువంటి అతడు సినిమా, మహేష్ బాబు హీరో, త్రిష హీరోయిన్. ఈ సినిమా సక్సెస్ అయింది. సక్సెస్ అంటే భారీ ఎత్తున అప్పుడైతే లాభాలు రాలేదని చెప్పారు, కానీ సక్సెస్ అయితే అయింది. కానీ థీమ్ ఒకటే, హీరో విలన్. అంతం సినిమా మంచి సినిమా అయినా ఎందుకు ఫెయిల్ అయిందంటే ఆ కాలంలో నైంటీస్, సెవెంటీస్, ఎయిటీస్, నైంటీస్ కాలంలో ఏముండేదంటే సినిమాలో హీరో అంటే హీరోనే, ఇంకా అతను ఏం చేసినా హీరోగానే ఉండాలా, హీరో తప్పులు చేయకూడదు, హీరో చచ్చిపోకూడదు, అట్లాంటి భావాలతో సినిమాలు చూసేవాళ్ళు ప్రేక్షకులు. దానికి అలవాటు పడిపోయి ఉంటారు. ప్రేమ, హీరో, హీరోయిజం, హీరో అందరినీ కొట్టడము, చంపడము, తన్నడము ఇలాంటివే చూస్తారు. కానీ హీరో నేరాలు చేయడం అనేది చూపరు. అయితే రామ్ గోపాల్ వర్మ ధైర్యం చేసి అంతం సినిమాలో నాగార్జున ఒక అనాథ, నాగార్జున ఒక అనాథ, అనాథగానే పెరుగుతాడు. అతనికి ఇవన్నీ ఏమి తెలియదు, తప్పులు ఒప్పులు. డానీ పెంచుతాడు, డానీ చెప్పినట్టు చేస్తుంటాడు. ఒక పోలీస్ ఆఫీసర్ ఆఫీసర్ని కూడా, అంటే ఒక కమిషనర్, పోలీస్ కమిషనర్ని కూడా చంపేస్తాడు. అయితే అది దృష్టిలో పెట్టుకొని వర్మ ఏం చేసిందంటే ఆ పాత్ర మర్డర్లు చేసింది కాబట్టి, ఒక పోలీస్ ఆఫీసర్ను కూడా చంపింది కాబట్టి ఆ పాత్ర ఇంకా ఉండకూడదు, ఫైనల్గా జైల్లోనన్నా ఉండాలి లేకపోతే చచ్చన్న పోవాలని చెప్పే ఉద్దేశంతో ఆ పాత్రను చంపేస్తాడు. ఆ సినిమాలో ఆ హీరోను చంపేస్తాడు, అంటే చచ్చిపోతాడు, వేరే వాళ్ళు కాల్స్తూ చచ్చిపోతాడు. అదే థీము తోటి అతడు సినిమా తీసిండు త్రివిక్రము. దీంట్లో అతడిలో వచ్చిన మార్పు ఏంది అంటే, అతడిలో కూడా మీరు చూస్తే మహేష్ బాబు చిన్నప్పుడే, బాల్యంలో ఉన్నప్పుడే ఒక మర్డర్ చేస్తాడు పోలీస్ స్టేషన్లో, ఇన్స్పెక్టర్ని చంపేస్తాడు. తర్వాత పెద్దగా అయిన తర్వాత వీధిలో ఒక వాళ్ళని చిన్నప్పుడు జైలుకు పంపించిన వాడిని చంపేస్తాడు రోడ్డు మీద. అయితే ఈ రెండు మర్డర్లు చేసినాక కూడా అతను జైలుకి వెళ్ళాడు. చివరిలో ప్రకాష్ రాజు అతన్ని క్షమించి వదిలేస్తాడు. అయితే ఇక్కడ చట్టము అనేది దాన్ని ఒప్పుకోదు, అందుకని అక్కడ కాంప్రమైజ్ అయిపోయిండు. త్రివిక్రమ్ దృష్టిలో హీరోని చంపితే సినిమా సక్సెస్ కాదు కాబట్టి ఈ మహేష్ బాబు పాత్రను చంపొద్దు అనుకొని దాన్ని అట్లాగే వదిలేస్తాడు. అందుకని అది సక్సెస్ అయింది. అందుకని ఎప్పుడైనా సరే మనము ఒకే కథను ప్రజెంటేషన్లో చిన్న మార్పులతోటి సక్సెస్ చేయొచ్చు. కొన్నిసార్లు కాలానుగుణంగా కూడా కొన్ని సినిమాలు సేమ్ కథతో వచ్చినవి కూడా ఫెయిల్ అవుతుంటాయి.